ఆకాశాన్ని సాధారణంగా మనం గమనించం. ఒకవేళ చూసినా ఉరుములు మెరుపులు వచ్చినప్పుడే. అలాగే జీవితం కూడా. నిర్మల తన్ను తాను గుర్తించాలంటే ఇలాంటి ఉరుములు మెరుపులు ఎన్నిటిని తట్టుకోవాలో. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డట్టయింది నిర్మల కంటి ముందు మెరిసిన మెరుపుతో. ఆకాశం వంక చూసింది. ఆకాశం ఉరుముతోంది. మేఘాలు పరుగులు పెడుతున్నాయి. ఆ పరుగులు చూస్తే సిగ్గు సిగ్గుగా అత్తారింటికి బయలుదేరిన వధువు మనసులా కాస్త దిగులు కాస్త సంతోషంగా కనిపిస్తున్నాయి. నాకే నవ్వొచ్చింది. 6 నెలలైంది పుట్టింటికొచ్చి తను. తల కింద చేయి పెట్టి పడకుర్చీలో పడుకున్నాను. చరణు ఫోన్ చేస్తాడేమో అని వ్యర్థంగా ఆలోచన చేస్తున్నాను తరచుగా. దుఃఖంతో మనసంతా దిగులుగా ఉంది నాకు. నా మనసు నా దగ్గర లేకుండా అత్తారింటికి వెళ్ళిపోతోంది పదే పదే. ప్రతి ఆడపిల్లకి పుట్టింట్లో ఉండవలసి వస్తే ఇలాగే అనిపిస్తుందేమో. అకారణంగా దుఃఖం కూడా పొర్లొచ్చింది. ఎవరికీ చెప్పుకోలేను. నాన్న నా జీవితాన్ని సూక్ష్మదర్శినిలో చూస్తున్నారు. అమ్మ సానుభూతి చూపించినా నాన్న అదోలా చూసినా నా మనసుకు అవేవీ తట్టడం లేదు. నాన్నది పురుషాధిపత్యం. స్త్రీని గుంజకు కట్టివేసి అడ్జస్ట్ అయింది మా ఆవిడే. మా అమ్మాయి కూడా అలాగే అనుకుంటారు. అంతేకాని వాళ్ళని కట్టడి చేశామనిపించదు వాళ్లకు. నా వివాహం వైభవంగా జరిగింది. నాన్నగారు శ్రీమంతులు. ఏ లోటు లేకుండా కట్నకానుకలిచ్చి అత్తగారింటికి పంపించారు నన్ను. అంతా కొత్త. అపరిచిత వ్యక్తుల మధ్య ఎలా మసులుకోవాలో తెలియదు నాకు. అనుక్షణం తీయని ఊహల్లో తేలిపోతూ ప్రతి పనిలోనూ ఆనందంగా లీనమైపోతున్నాను నేను. అత్తగారు ఆడపడుచు నన్నెంతో మెచ్చుకుంటూ, నీవు మా ఇంటి కోడలే కాదు కూతురంటుంటే చాలా సంతోషంగా ఉంది నాకు. బహుశా శ్రీమంతుల బిడ్డను కావటం వల్ల కావచ్చు ఈ మర్యాదలన్నీ. ఇంటికి పెద్ద అత్తగారు. ఆమె ఆధీనంలోనే ప్రతి పని జరుగుతుంది. చరణ్ తల్లి మాట జవదాటడు. కానీ ఎప్పుడూ ప్రసన్నంగా ఉండడు. చిరాకెక్కువ, సహనం అసలే ఉండదు. అరుస్తూ ఉంటాడు. ప్రశాంతమైన కుటుంబం నుండి వచ్చిన నేను చరణ్ అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నాను. వివాహమై 3 మాసాలు గడిచాయి. ఎన్నో కలలతో అత్తగారింట కాలు పెట్టిన నాకు కలలు అందనంత దూరంలోనే ఉంటున్నాయి. కలలు కన్న నా హనీమూన్ కూడా అందనంత దూరంలోనే ఉందేమో అనిపిస్తుంది నాకు. అసలు ఆ ఊసే లేదు. ఎప్పుడైనా చరణ్ దగ్గర ఆ ప్రస్తావన తీసుకువస్తే అరుస్తాడు. ఎందుకిలా నన్ను విసిగిస్తావు? ఎన్ని సంవత్సరాలైందేంటి మన పెళ్ళయ్యి అంటూ ఎగిరిపడతాడు. పసితనం నుండి కలలు కనడం, మధురమైన ఊహలతో భవిష్యత్తు అందంగా ఊహించుకుంటూ జీవితాన్ని ఆనందంగా గడపాలనుకునే నేను ఈ భాగస్వామి సహచర్యం నన్ను మానసికంగా కృంగతీయటం ప్రారంభించింది. మనసు కందని సర్వవ్యాప్తమైన సత్యమేదో సన్నని గీతలా కనిపిస్తోంది నాకు తరచుగా. ఛా!
జీవితం అంటే తినటం, నిద్రపోవటం, కోరికలు తీర్చుకోవటం, ఇదేనా ఇలా అనుకోవటం కూడా మాయ అనిపిస్తోంది ఒక్కోసారి. అసలు దీనంతటికీ కారణం నాది చాలా సున్నితమైన మనసు కావటమేమో. చరణ్కు ఇండస్ట్రీ ఫ్యాక్టరీలున్నాయి. వీటన్నిటి బాధ్యత చరణ్దే. కారణం మామగారు లేకపోవటమే. వీటన్నిటికీ యజమాని కూడా అతనే. కానీ తను బాధ్యతగా లేడు. ఫ్యాక్టరీకి వెళ్ళడు, నియమంగా ఉండడు. స్నేహితులతో తిరుగుతూ వ్యంగ్యంగా సంభాషిస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి అసభ్యంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటాడని నేను గమనించాను. అప్పుడప్పుడు అత్తయ్యగారు చరణ్ను చాటుగా కోపగిస్తూ ఉండటం నా కనుకొసలు దాటిపోలేదు. అలాంటప్పుడు వినయంగా తల వంచుకుంటాడే కాని మారడు. పైగా ఆ కోపమంతా నా మీద చూపిస్తూ ఉంటాడు. అతనికి నేనేమన్నా అతని మీద నేరాలు చెప్తున్నానేమో అనే అనుమానం. ఛీ, ఇదేనా నేను కోరుకున్న జీవితం? ఇదేనా నేను కలలు కన్న నా ప్రపంచం? నేను ఎంత సుఖంగా ఉండాలనుకున్నానో చివరికి నేనెలా ఉన్నాను? అసలు సుఖమన్నదే లేదు నా జీవితంలో. నాకు కావలసిన ప్రేమ నా భర్త నుండి నాకు లభ్యం కావటం లేదు. ఈ కలవరంలోనే సిరి పుట్టింది. సిరి మీదకు మళ్ళింది నా ప్రేమ. సిరే నా ప్రాణం, సిరే నా ప్రపంచం. ఆ రోజు నేను చాలా ఆశ్చర్యపోయాను. చరణ్ చాలా ప్రేమగా మాట్లాడాడు. కవిత, సారీరా, నా ప్రవర్తనకు చాలా బాధపడుతున్నాను. ఇక ముందు నేను నీ మీద అసలు అరవను, అసలు కోపగించుకోను కూడా. నిన్ను అర్థం చేసుకుంటాను. నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాను, నన్ను క్షమించు ప్లీజ్. నా ప్రవర్తనకు నేను సిగ్గుపడుతున్నాను అని అతను రెండు చేతులు పట్టుకున్నాడు. నాకు నోట మాట రాలేదు. చాలా వింతగా ఉంది. ఇంత అకస్మాత్తుగా ఇలా, అసలు ఈ మనిషిలో ఈ మార్పు ఎలా వచ్చింది అనిపించింది. నాటకమేమో అని అనిపించేంతలోనే చరణ్ బయటకు వెళ్ళిపోయాడు. సాయంత్రం చరణ్ వచ్చిన తర్వాత విషయం చెప్పాడు. మనకు ఫ్యాక్టరీలు, బిజినెస్లు ఉన్నాయి తెలుసు కదా. కొత్త ప్రొడక్టుకు కొన్ని మిషన్లు కావాల్సి వచ్చినాయి. వీటికి 5 లక్షలు కావాల్సినాయి. అమ్మకేమో ఇవేవీ తెలీదు. పైగా బాధ్యతంతా నాదే కదా. అయినా వివాహం అయిన తర్వాత కూడా అమ్మని అడగటం న్యాయంగా లేదు. మీ నాన్నగారికి ఫోన్ చేసి సర్దమని చెప్పగలవా? అయినా ఊరికే కాదులే, అప్పుగా 3 మంత్స్లో ఇచ్చేస్తాను ప్లీజ్ అంటూ ప్రాధేయపడ్డాడు. నాన్న చాలా ఇచ్చారు, ఎలా అడగగలను? అయినా తిరిగి ఇచ్చేస్తానంటున్నాడుగా చరణ్, పర్లేదులే అని సమాధానపడి మొన్నాడు నాన్నకు ఫోన్ చేశాను. నాన్న అంగీకరించి వెంటనే పంపించారు. సంవత్సరం గడిచిపోయింది. కానీ చరణ్ మళ్ళా ఆ ప్రస్తావన తేలేదు. నాకు కష్టమనిపించి ఒకరోజు అడిగాను. వెంటనే అతనికి చాలా కోపం వచ్చింది. నీకేం లోటు చేశానేంటి? నీకేం లోటు లేదు కదా. నీకసలు తృప్తి అనేదే లేదు. మీ నాన్న ఇచ్చిందేగా, ఏ ఆయనకి కూడా తిరిగి ఇవ్వాలా?
అంటూ పొగరుగా అన్నాడు. ఆకాశం విరిగి ముక్కలుగా నా మీద పడ్డట్టయింది. కళ్ళు తిరిగాయి నాకు. అది కాదు అంటూ ఆగిపోయాను నేను. చాలే అంటూ విదిలించుకుంటూ వెళ్ళిపోబోయాడతను. ఆగండి, అల్లుడిగా మీ గౌరవం పోతుంది. నేను అడిగితే ఇచ్చారాయన, ఆ డబ్బు ఆయంది, మంది కాదు అన్నాను విసురుగా. అయితే ఆయన నన్ను చాలా డబ్బిచ్చి కొనుక్కున్నారు. ఇంకా ఎంత డబ్బిచ్చినా నాకు విలువ కట్టలేరు తెలుసా? ఛీ, ఏంటి అంత అసహ్యంగా మాట్లాడుతున్నారు? మీ బాధ్యతలు మీరు మంచిగా నిర్వర్తిస్తే నాన్న డబ్బులు అడ్జస్ట్ అవ్వలేదని చెప్పి నేను క్షమాపణ చెప్పగలను. కానీ మీరు బాధ్యత లేకుండా ఫ్రెండ్స్తో కాలక్షేపం చేస్తున్నారు, విచక్షణారహితంగా ప్రవర్తిస్తున్నారు. అత్తయ్య గారు కూడా మౌనంగా ఉంటున్నారు. ఎందుకిలా ఎందుకిలా మోసం చేస్తున్నారు అంటూ గట్టిగా అడిగాను. నా చెంప పగిలిపోయింది. కళ్ళు తిరిగాయి. మనసు మొద్దుబారిపోయింది. సహించాను. వారం గడిచింది. నా స్నేహితురాలింటికి వెళ్లాలనిపించి వెళ్ళాను. మాటల్లో చాలా లేటైంది ఇంటికొచ్చేసరికి. సిరి నన్ను చుట్టుకుపోయింది. అత్తగారు కోపంతో, ఇప్పుడు ఇల్లు గుర్తుకొచ్చిందా తల్లి? ఇంటి గుట్టంతా బయట వాళ్లకు చెప్పి బజార్ను పెడుతున్నావు కదా అంటూ అరిచారు. అప్పట్నుంచి పనంతా నేనే చేయవలసి వచ్చింది. అత్తగారు ఆడపడుచు మహారాణిలా కూర్చుంటే పనంతా నేనే చేసి అలసిపోతున్నాను. ఇంకా ఆ రోజు నుండి చరణ్ మాట్లాడడం మానేశాడు. చేసిన పనికి పశ్చాత్తాపడలే సరికదా, అంతా తెలిసిపోయింది కదా ఇంకెందుకన్నట్టుగా నిర్లక్ష్యంగా తిరుగుతున్నాడు. ఇలా నా వైవాహిక జీవితం 5 సంవత్సరాలు గడిచి చరణ్ నన్ను చెప్పు కింద తొక్కిపెట్టి ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంట్లో వాళ్ళంతా నాటకాల రాయుళ్ళు. ఛీ, ఈ బ్రతుకు అవసరమా నాకు? ఎందుకు సహించాలి? ఎవరికోసం ఇలా మౌనంగా భరిస్తూ రోదిస్తూ నరకాన్ని అనుభవించాలా? మనుషుల్లో మార్పనేదే ఉండదా? ఇలాంటి భర్తతో భార్య శవంలా ఉండి కాపురం చేయాలా? నా మీద నాకే అసహ్యం వేసింది. ఆలోచించాను. కళ్ళ నీరు గడ్డకట్టింది. ఒకరోజు సిరిని తీసుకుని అమ్మగారింటికి వచ్చేశాను. వెంటనే చరణ్ ఫోన్ చేశాడు. చుట్టూ చూశాను, ఎవరూ లేరు. హలో అన్నాను. నా మాట వినిపించడంతో చరణ్, చూడు కవిత, నేను బిజినెస్ పనుల్లో ఏదో నీ మీద చిరాకు పడ్డాను. అంతటితోనే ఇలా చేయాలా? ఇలా ఇల్లు వదిలిపోవటం అన్యాయం కవిత అంటూ ఇంకా ఏదో చెప్పబోయాడు. చూడండి, మీరు మరలా నాటకం ప్రారంభించారు. మీ దృష్టిలో మీ భార్య మీరు వేసుకునే షూ లాంటిది. మీరు మంచివారైతే నేనెందుకు ఇక్కడికి రావాల్సి వస్తుంది? నాలో శక్తి ఉన్నంతవరకు సహనం చూపించాను. ఇంకా నా వల్ల కాదు. ఏ కుటుంబాన్ని నమ్మి వచ్చానో, ఏ కుటుంబం కోసం నా ఇష్టాయిష్టాల్ని చంపుకుని మీ అందరికీ సేవ చేశానో తగిన ఫలితం తిట్లు, చిరాకులు బహుమతిగా ఇచ్చారు. చాలు, నా జీవితం అంతా సరిపోతాయి. అణిగి మణిగి రోబోలా బానిసలా ఉండటం నా వల్ల కాదు. చరణ్ ప్లీజ్, కవిత ప్లీజ్ అలా అనకు, క్షమించు కవిత, ఒక్క అవకాశం ఇవ్వు, వచ్చేస్తావా?
అంటూ ఇంకేదో చెప్పబోయాడు. అతని గొంతు నాటకీయంగా ఉందనిపించింది నాకు. అవసరం లేదు, నేను ఇలా వచ్చానని అతి క్రూరంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు మీరు. ఇంక ముందు నాకు ఫోన్ చేయవద్దు అంటూ ఫోన్ పెట్టేశాను. అప్పుడే నాన్నొచ్చారు. చరణ్ ఫోనేనా అది? గంభీరంగా అడిగారు నాన్న. అవును. చూడమ్మా కవిత, గృహిణికి కోపం వస్తే ఆమెకే నష్టం అంటూ ఇంకేదో చెప్పబోతుంటే, నాన్న ముఖం చాటు చేసుకుని నా కోపాన్ని బాధను ప్రదర్శించడం లేదు నాన్న. నాలో ఓర్పును పరీక్ష చేస్తున్నారు వాళ్ళు. నాకు సాధ్యం కాదు నాన్న ఆ ఇంట్లో ఉండటం అంటూ ఉబికి వస్తున్న కన్నీళ్లని తుడుచుకున్నాను. అది కాదమ్మా, నాన్న చాలా లాలనగా తల మీద చేయి వేసి నిమురుతూ చెప్పారు. తల్లి, సామరస్యంతో స్నేహభావంతో చూడలేదు నీవు. పెళ్లి కావటంతోనే ఎన్నో కలలు కన్నావు, అవి తీరలేదు. దాంతో నెగటివ్గా ఉన్నావు. అలా కాక అనుకూలంగా పాజిటివ్గా ఆ ఫ్యామిలీని అర్థం చేసుకుంటే నీవిలా రావాల్సి ఉండేది కాదేమో, ఒక్కసారి ఆలోచించు అని నాన్న ప్రేమగా అంటుంటే, ఛా, నాన్న కూడా నన్ను అర్థం చేసుకోరు, ఇదేనా కన్న తండ్రి పిల్లని అర్థం చేసుకోవటం అనిపించింది నాకు. అంతలోనే అమ్మ వచ్చి సమర్థించింది. ఒక పర్యాయం వాళ్లకు కూడా పాఠం చెప్పాలి. నోరు లేని పిల్ల దిక్కులేని ఆడపిల్ల అనుకుంటున్నారు వాళ్ళు అంది కసిగా అమ్మ. కాలం గడిచిపోతుంది. గాయం పడ్డ పక్షిలా విలవిల్లాడుతున్న నేను చరణ్ ఎన్ని పర్యాయాలు నాకు ఫోన్ చేసినా తీయలేదు. చాలా దూరం జరిగిపోయాను. ఆలస్యమైపోయింది. ఇక ముందు ఆలోచించిన వ్యర్థం అని నిశ్చయించుకుని నా భవిష్యత్తును ఆలోచిస్తున్నాను. అయినా నా మనసు అటువైపు వెళ్ళినా చరణ్ని నాటకీయత అసహ్యం అనిపిస్తుంది. ఇలా నలిగిపోతున్న నన్ను, నా ఆవేదనను గ్రహించిన నాన్న అత్తగారింటికి బయలుదేరి వెళ్లారు. ఆ రోజే తిరిగి వచ్చి అమ్మతో అక్కడ జరిగిన విషయాలు చెప్తుంటే నాన్న పడిన బాధ చాటుగా విన్న నాకు కళ్ళు తిరిగాయి. నా రూంలో పడుకుని వెక్కి వెక్కి ఏడ్చాను. సిరి వచ్చి నన్ను తాకింది. కళ్ళు తెరిచి చూస్తే వర్షం ఆగిపోయింది. ఎందుకు తల్లి, ఎందుకు ఇలా తడిసావు, వాన్లో జ్వరం వస్తుంది అంటూ దీనిని దగ్గరకు తీసుకున్నాను. అదేంటి మమ్మీ, డాడీ నేను చాలాసార్లు వర్షంలో తడిశాం కదా, అప్పుడు జ్వరం రాలేదు కదా. కాదమ్మా, ఇంతగా తడిస్తే జ్వరం వస్తుంది అంటూ తల తుడుస్తున్నాను. మమ్మీ, ఇలా తడవటం నాకు చాలా ఇష్టం మమ్మీ, డాడీ ఉంటే ఇంకా చాలా మజాగా ఉండేది అంది. కోపం వచ్చింది నాకు. అసలు ఈ పిల్లలకు తెలీదు, చెప్తే వినరు అంటూ కొట్టబోయాను. మెట్ల మీద పరుగులు తీసింది. కాలు మెలికపడి పడిపోయింది. పెద్ద కేక పెడుతూ పరిగెట్టాను సిరిని లేపాలని ప్రయత్నిస్తూ. కేక విని అమ్మా నాన్న పరిగెత్తుకొచ్చారు ఆదుర్దాగా. ఏం జరిగింది? సిరి పడిపోయిందమ్మా అన్నాను కంగారుగా. నాన్న సిరిని పైకి లేవతీసి ఎత్తుకున్నారు. తలకు బాగా గాయమైంది, రక్తం కారుతోంది. నాన్న కారులో సిరిని తీసుకుని అందరం బయలుదేరాం. దారిలో సిరికి స్పృహ వచ్చింది. అందరం ఊపిరి పీల్చుకున్నాం. డాక్టర్ చూసి దెబ్బ ఎక్కువ తగలలేదు కానీ చేతి మణికట్టు విరిగిందన్నారు. హాస్పిటల్లోనే ఉండాలని చెప్పారు.
ఆ రాత్రంతా సిరి బాధపడుతూనే ఉంది. నిద్రపోలేదు. డాడీ డాడీ అంటూ ఏడుస్తోంది మధ్య మధ్యలో. నేను కంపించిపోయాను. అడవిలో చిన్న జంతువు భయంతో ఎలా వణుకుతుందో అలా వణికిపోతున్నాను. అతనికి దూరంగా ఉంటూ కాస్త కాస్త కోలుకుంటున్న నాకు ఈ పరీక్ష ఏమిటి? బాధ, కన్నీళ్ళు. మమ్మీ, డాడీ ఎప్పుడు వస్తారు? దీనంగా అడుగుతోంది సిరి. త్వరలోనే వస్తారు తల్లి అంటూ తల నిమిరాను. మీ డాడీ ఇక రారు తల్లి అని చెప్పాలనిపించింది. కానీ భయం వేసింది. పసిపిల్ల మనసు గాయపడుతుందని. కన్నీళ్లు కారిపోతున్నాయి. సిరిని బాధగా చూస్తుంటే పెద్దదైన తర్వాత మా నాన్నను ఎందుకు వదిలొచ్చావని అడుగుతుందేమో అని నాకు మొదటిసారిగా పశ్చాత్తాపం కలిగింది. నేనే తొందరపడి ఆవేశంతో వచ్చేశానా? నా మీద నాకే కోపం వచ్చింది. మనసంతా అల్లకల్లోలమైంది. చివరకు నిశ్చయించుకున్నాను చరణ్కు విషయం తెలియచేయాలని. బయటకు వచ్చి చరణ్కు ఫోన్ చేశాను. చరణ్ మాట్లాడాడు. సిరికి ఎలా ఉంది కవిత? కంగారుగా అడిగాడు. మీకెలా తెలుసు? ఆశ్చర్యంగా అడిగాను. ఇప్పుడే మావయ్య గారు ఫోన్ చేశారు. తలకు గాయమైందని, చేయి విరిగిందని చెప్పారు. నా వల్లే పడింది చరణ్, నాదే తప్పు ఏడుస్తూ చెప్పాను. సరే, ఇప్పుడెలా ఉంది సిరి? కోలుకుంటోంది, కానీ అస్తమానం డాడీ డాడీ అని కలవరిస్తోంది. ప్లీజ్ ఒక పర్యాయం వచ్చి కనిపించండి సిరికి, దీనంగా అడిగాను. అయితే నీకు మాత్రం గుర్తు రావటం లేదా నేను? అవునా? మీరు లేకుండా నేను కూడా చాలా సుఖంగా ఉన్నాననా? కవిత, నీవు లేకుండా నేను కూడా సంతోషంగా ఉండలేనని అర్థమైంది. మరలా నాటకం. జీవితమే ఒక నాటకం కవిత. నీ పాత్ర లేకుండా ఈ నాటకం ఎలా అవుతుంది చెప్పు అంటూ నవ్వాడు. నాకు సంతోషం కలిగింది. కానీ అది వ్యక్తపరచకుండా, మీరు చెప్పేది మీరు చూపించే ప్రేమ వాస్తవమేనా అన్నాను బెంకంగా. సరే అయితే నా మనసు చూసి అర్థం చేసుకోవాలంటే నా హృదయానికి చెవి ఆనించి విను. నిజంగా కవిత, ఈ శుభగడియ ఎప్పుడొస్తుందా అని ఎదురుచూస్తున్నాను. సాయంత్రం సిరి దగ్గర ఉంటాను, సరేనా? చరణ్ ఫోన్ పెట్టేశాడు. సాయంత్రం వరకు నా పరిస్థితి ఆందోళన, తడబాటు, పశ్చాత్తాపం, ఎదుర్చూపులు. సింధూరంలా మెరుస్తున్నాడు సూర్యుడు. బాల్కనీలోకి వచ్చి చూశాను. సిరి అప్పుడే లేచినట్లుంది. మమ్మీ, డాడీ అంటోంది. నా గుండె చప్పుడు నాకే వినిపిస్తోంది. ఇంతలో రూమ్ తలుపు చిన్నగా కొట్టారు. నర్స్ అనుకున్నాను. ఎదురుగా చరణ్. పరుగున వెళ్లి చరణ్ హృదయంలో తలదాచుకున్నాను. విను విను కవిత, నా గుండె నీకోసం ఎంత తప్పించిపోయిందో చెప్తుంది అంటూ నా నొసటి మీద ముద్దు పెట్టాడు ప్రేమతో చరణ్. సిరి నిద్రపోతోంది, ఇప్పుడే లేస్తుంది అన్నాను. చరణ్ సిరి దగ్గర కూర్చున్నాడు. కవిత, సిరే కదా మనిద్దరినీ కలిపింది అంటూ సిరికి ముద్దు పెట్టాడు. కవిత, నేను నిన్ను చాలా బాధ పెట్టాను. ఈ ఎడబాట్లో తెలిసింది నీ విలువ. నేను పొరపాటు చేస్తే ఏదైనా నాకు శిక్షవే, అంతేగాని నీవు నన్ను వదిలి రావద్దు. ఇది ఎంత బాధో అనుభవించిన నాకే తెలుస్తుంది అంటూ దీనంగా అన్నాడు చరణ్. చరణ్, మనస్ఫూర్తిగా ప్రేమగా పిలిచాను. నిజం కవిత, నీవు లేనిదే నేను లేను.
నీ ఉంటేనే నా జీవితం అని అతను రెండు చేతులు పట్టుకున్నాడు. నే కోరుకున్న జీవితం నా కళ్ళ ముందు కనిపించినట్టు అనిపించింది నాకు. నాన్న చెప్పింది నిజమేమో, పాజిటివ్గా నేను ఆలోచించలేదేమో. ఆలోచించుంటే ఈరోజు ఇలా బాధపడాల్సిన పరిస్థితి వచ్చేది కాదేమో. నేనెంతసేపు నా కోరికలు తీరలేదని నేను నెగటివ్గానే ఆలోచించానేమో అనిపించింది నాకు. మనసులోనే నాన్నకు క్షమాపణలు చెప్పుకున్నాను. పండు వెన్నెల నీడలో రూంలోకి ప్రసరింపచేసి మమ్మల్ని పరవశింపచేసి వెలుగులు నింపాయి.
మీరింతవరకు అనుకూలం శ్రీమతి చలసాని వసుమతి గారి కథానిక విన్నారు.